నేడు మునిపల్లి మండలం పొల్కంపల్లి, తక్కడపల్లి గ్రామాల్లో అందోల్ ఎమ్మెల్యే చంటి క్రాంతి కిరణ్ సహకారంతో ఎస్డీఎఫ్ నిధుల నుంచి మంజూరైన పది లక్షల ఎస్సీ కమ్యూనిటీ హాల్, పది లక్షల విలువ గల CC రోడ్డు, CC డ్రైన్ పనులకు బీఆర్ఎస్ నాయకులతో కలిసి జెడ్పీటీసీ పైతర మీనాక్షి సాయి కుమార్, ఎంపీపీ గోడిగమ్మ శైలజ శివశంకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశ్ నేత ముఖ్యమంత్రి కేసీఆర్ కృషితో అందోల్ ఎమ్మెల్యే చంటి క్రాంతి కిరణ్ నియోజకవర్గానికి భారీగా నిధులు మంజూరు చేయిస్తున్నారని, మండలంలోని ప్రతి గ్రామాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దడమే తమ ధ్యేయమని వారన్నారు. గతంలో జరిగినటువంటి అభివృద్ధి నేడు మునిపల్లి మండలంలో శరవేగంగా జరుగుతుందని వారన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు పైతర సాయికుమార్, ఎంపీటీసీ మంద రాజశేఖర్, మాజీ ఎంపీపీ చంద్రన్న, అల్లపురం నారాయణ, తక్కడపల్లి చంద్రయ్య, పొల్కంపల్లి సర్పంచ్ నాగమణి, గ్రామ పార్టీ అధ్యక్షులు సంగమేశ్వర్, మాజీ సర్పంచులు వీరన్న, సంగయ్య, సంగమేశ్వర్, గురువీర్, మాజీ గ్రామ అధ్యక్షులు వీరన్న, అశోక్, ముల్లయ్య, ఆంజనేయులు, ఆయా గ్రామ కార్యదర్శులు, వార్డు మెంబర్లు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పోల్కంపల్లి గ్రామంలో కూడా ఎస్సీ కమ్యూనిటీ హాల్ ప్రారంభించుకోవడం, అదే శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి గ్రామ సర్పంచ్ నాగమణి గారు, అదే రకంగా జెడ్పీటీసీ, ఎంపీపీ, గ్రామ పెద్దలు మన ఎక్స్ ఎంపీ చంద్రన్న గారు, గ్రామ సంబంధించినటువంటి వీరన్న గారు, మన మాజీ సర్పంచ్ మాజీ సర్పంచులు అందరూ కూడా పేరు పేరున, ఎందుకంటే చాలామంది ఉన్నారు, పేరు పేరున అందరూ కూడా ధన్యవాదాలు. మనం పోల్కంపల్లి గ్రామానికి సంబంధించి మొన్ననే రెండు మూడు రోజుల క్రితమే మనం సీసీ రోడ్ను ఎన్ఆర్ఆర్జీ ఎన్ఆర్జీఎస్ ద్వారా మంజూరైనటువంటి సీసీ రోడ్డు మనం ప్రారంభించుకున్నాం. అక్కడ కొంత రోడ్డు తక్కువ పడితే కూడా గ్రామ పెద్ద మనుషులు కానీ, సర్పంచ్ కానీ, మా సంఘ మనుషులు కానీ అందరూ కూడా అది ఇన్కంప్లీట్ అవుతుంది, కంప్లీట్ చేయాలని చెప్తే కూడా మనం దాన్ని శంకరన్న వాళ్ళ చెప్పి దాన్ని పూర్తి చేసినాం. అది మనకు ఇంకొక పది లక్షల వరకు ఇక్కడ ఎస్డిఎఫ్ ద్వారా మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి ఇరవై లక్షలతోటి మనం ఈ పది లక్షల రూపాయలు కమిటీలు పెట్టుకున్నాం. ఇంకొక పది లక్షల రూపాయలు మనకు విలేజ్కి చాలా ఇబ్బంది ఉన్నది, ఆ పెద్ద మోరి కడితే ఆ నీళ్ళని కూడా అటు పోతాయి, మందిర్ దగ్గర అంత వచ్చి డ్రైనేజ్ వాటర్ వచ్చేంత ఏమంటారు దాన్ని, దుర్వాసన అవుతున్నది. కాబట్టి దాన్ని చేయాలని చెప్పి చాలా సందర్భాల లోపల మన కుమార్ శేఖర్ కానీ గ్రామ సంబంధించినటువంటి పెద్ద మనుషులు అందరూ కూడా నాకు చాలాసార్లు దృష్టి తీసుకోవడం జరిగింది. మనం అది కంప్లీట్ చేసుకోవాలి. అందరూ కూడా మీరు అందరూ కూడా ఇప్పుడు అందరూ వచ్చారు, మేము వెళ్ళిన తర్వాత ఒకసారి కూర్చొని మీరు నిన్న.